ఫ్రెండ్స్, నేను మీకు గోరుమీటీలు చేసే విధానం చెప్తున్నానండి. ఈ మెజరింగ్ కప్తో టూ కప్స్ మైదా తీసుకున్నానండి. దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక రెండు సిటికెళ్ళు సాల్ట్ వేసి దీన్ని బాగా మిక్స్ చేసి పెట్టుకుంటామండి. దీంట్లోకి ఒక two three tablespoons oil కానీ నెయ్యి కానీ బాయిల్ చేసి బాగా మరిగించిన ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటామండి. ఇట్లా ఆ నెయ్యి ఆరు ఆయిల్ బాగా వీటిలో పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని దీన్ని గట్టి చపాతీ పిండి మాదిరిగా కలుపుకుంటామండి. కలుపుకుని దాన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టి నాననిస్తామన్నమాట. ఈ విధంగా మొత్తం మెత్తగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకుని కొంచెం ఆయిల్ వేసి పక్కన ఉంచుతామండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉండనిస్తాము. ఈ లోపల మనకి పాకం కోసం ఈ కప్పుతో రెండు కప్పులు మైదా తీసుకున్నాం కదండి. అదేవిధంగా ఈ రెండు కప్పులు ఈ కప్పుతో రెండు కప్పులు బెల్లం కూడా తీసుకొని కప్పుకి పావు కప్పు చొప్పున రెండు కప్పులకి కలిసి అరకప్పుడు వాటర్ వేసి బెల్లం కరగడానికి వీలుగా ఇది పక్కన పెట్టుకుంటామండి. దీనికోసం మళ్ళీ నాలుగు యాలకులు పౌడర్ చేసి దాన్ని కూడా సిద్ధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న మై మైదా ముద్ద ఉంది కదండి, దాంట్లోంచి ఒక నిమ్మకాయ సైజులో ముద్ద తీసుకొని దాన్ని సిలిండ్రికల్ షేప్లో ఇలా పొడవుగా చేసుకుంటామండి. దీనికి బల్లల బ గవ్వల బల్ల అవసరం లేదండి, ఏదైనా కొత్త దువ్వెనున్నా కూడా సరిపోతుంది. దాంతో కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. కొత్త దువ్వెన మీద ఈ విధంగా దాన్ని ఆ సిలిండ్రికల్ షేప్లో చేసిన ముద్దని ఉంచుకుంటామండి. దాన్ని చక్కగా ఇట్లా సర్దుకుంటాము. సర్దిన తర్వాత ఈ అంచులు ఇటువైపు ఇటువైపు అంచులు వచ్చే విధంగా దీన్ని ఇట్లా మడిసి తీసుకుంటామండి. చూసారా ఏ విధంగా వచ్చిందో. దీన్ని కొంచెం హాఫ్ మూన్ షేప్లో ఇట్లా సర్దుకుంటామండి. ఈ విధంగా అన్నీ కూడా తయారు చేసుకుంటాము. ఒక దువ్వెన దీనికోసం నేను ప్రత్యేకంగా కొంచెం పెద్ద పళ్ళ దువ్వెన ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే గవ్వల చెక్కలో అయితే ఇంత పెద్ద గ్యాప్స్ రావండి, చిన్న చిన్న గ్యాప్స్ వస్తాయి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు బెల్లం గవ్వలు కూడా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిగతా అన్నీ కూడా ఇలా తయారు చేసి పెట్టుకుందామండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న గోరుమిటీల్ని ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేయించుకుంటామండి. ఈ విధంగా తయారవుతాయి.
ఇప్పుడు బెల్లం పాకం తయారు చేసుకుంటామండి. బాగా దగ్గర పడింది. దీన్ని వాటర్లో వేసి గట్టి పాకం సెట్ చేసుకుంటామన్నమాట. ఇట్లా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని దీంట్లో కొద్ది సిక్కలు వేసినప్పుడు ఇది ఇట్లా గట్టిగా గడ్డ మాదిరిగా రావాలన్నమాట. ముదరపాకం రావాలి, అరిసెల పాకం మాదిరిగా వస్తే ఇది రెడీ అయినట్టు అనమాట. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు ఈ ఇలాచీ పౌడర్, నాలుగు ఇలాచీల పౌడర్ తెచ్చి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసేసి శుభ్రంగా దీన్ని కలిపి స్టవ్ కట్టేసి పెనం కిందకి దించేసుకున్నామండి. ఇప్పుడు ఈ పాకంలోకి గవ్వలు ఒక ఈ గోరుమీటీలు ఒక నాలుగైదు తీసుకుని వేస్తూ ఉంటామన్నమాట. అన్నీ ఒకేసారి వేసామనుకోండి పాకం సరిగా పట్టదు. అందువల్ల ఇలా నాలుగైదు వేసుకుంటూ వాటిపైన ఇట్లా కలుపుకుంటూ వేయాలి. బాగా ఎక్స్పర్ట్లు అయితే ఒకేసారి వేసి కలిపేయగలుగుతారు. బిగినర్స్ అయితే కొద్ది కొద్దిగా వేసుకుని ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ వేరే ఇంకో సెట్ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మన గోరుమిటీలు తయారైపోయాయండి. ఇవి పిల్లలు తినడానికి క్రిస్పీగా కొంచెం ముద్ర కలర్ వచ్చేలాగా బ్రౌనిష్గా, గోల్డెన్ బ్రౌనిష్గా బేక్ చేశానండి. ఇవైతే పెద్దవాళ్ళు తినడానికి కాజాల మాదిరిగా కొంచెం మెత్తగా ఉండేలాగా మీడియంగా వచ్చేలాగా చేయడం జరిగిందనమాట. ఇవి నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధానంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఫ్రెండ్స్ ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి, నాకు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you. Happy Pongal.